ఎంఎస్ ధోని, rishabh pant ఇద్దరు ఇద్దరే. ధోని తన ఐడల్ అని, తన స్ఫూర్తితోనే వికెట్ కీపర్గా మారానని చాలాసార్లు చెప్పిన rishabh pant ఇప్పుడు ధోని రికార్డునే సమం చేశాడు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
బంగ్లాదేశ్తో చెన్నైలో జరుగుతున్న మొదటి టెస్ట్ మూడో రోజు సెంచరీ బాదిన రిషభ్ పంత్ శుభ్మాన్ గిల్తో కలిసి టీమిండియాను తిరుగులేని స్థితికి చేర్చాడు. రెండో ఇన్నింగ్స్లో భారత్ అరవై ఏడు పరుగులకే మూడు వికెట్లు పడిపోయిన దశలో శుభ్మాన్ గిల్తో కలిసిన రిషభ్ పంత్ మరో వికెట్ పోనివ్వకుండానే టీమిండియాను పటిష్ట స్థితికి చేర్చాడు. రోహిత్, కోహ్లీ, జైస్వాల్ అయిపోయినా ఆ ఇంపాక్ట్ను జట్టుపై పడనీయకుండా ఇద్దరూ సెంచరీలు బాదేశారు. నూట డెబ్బై ఆరు బంతుల్లో గిల్ నూట పంతొమ్మిది పరుగులు చేస్తే తనదైన స్టైల్లో ఆడిన రిషభ్ పంత్ నూట ఇరవై ఎనిమిది బంతుల్లో నూట తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. గిల్కి ఇది ఐదో సెంచరీ అయితే పంత్కి ఇది ఆరో సెంచరీ. ఈ క్రమంలో టెస్ట్ క్రికెట్లో ఆరు సెంచరీలు చేసిన వికెట్ కీపర్ బ్యాటర్గా ఉన్న ధోని రికార్డును పంత్ సమం చేశాడు. ధోని నూట నలభై నాలుగు ఇన్నింగ్సుల్లో ఆరు సెంచరీలు కొడితే పంత్ యాభై ఎనిమిది ఇన్నింగ్సుల్లోనే ఆరు సెంచరీలను కంప్లీట్ చేసి తన గురువు రికార్డుని సమానం చేశాడు. పంత్ గిల్ దాటికి నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై ఏడు పరుగులు చేసిన భారత్ ఆ స్కోర్కే డిక్లేర్ చేసి బంగ్లాదేశ్కు ఐదు వందల పదిహేను పరుగుల టార్గెట్ ఇచ్చింది. ఇంకా రెండు రోజుల సమయం ఉన్నందున బంగ్లాదేశ్ ఏం చేస్తుంది, ఏ మేరకు ఫైట్ ఇస్తుంది అయితే చూడాలి.